ఈ ఆధునిక సమాజంలో పూర్తిగా గ్రామాలు, గ్రామీణ వాతావరణం కనుమరుగైపోతున్నాయి. ప్రతిదీ కూడా ఉరుకులు పరుగులతో అందరూ యాంత్రిక జీవనంతో ముందుకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇదే పరిస్థితుల్లో గతంలో సంతలు, వారపు సంతలను ఉండేవి. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఏదైనా గ్రామంలో దగ్గరలో గ్రామంలో సంత జరిగితే కనుక అక్కడికి వచ్చి మార్కెట్లో తమకు కావాల్సిన నిత్యావసర సరుకులు అంటే వారానికి సరిపడా సరుకులను కొనుక్కుని తమ ఇంటికి తీసుకెళ్తారు. మరలా వచ్చే వారం సంతకు వస్తుంటారు. ప్రస్తుతం మనం తణుకు మండలం వేల్పూరు సంతలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం ప్రజలు ఏ విధంగా చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారంతా కూడా ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వస్తున్నారు. వాస్తవంగా ఇవన్నీ కూడా నిత్యం మార్కెట్లో దొరికేవే, తణుకుపట్నంలో కానీ చుట్టుపక్కల కానీ ఇక్కడ సంతలో పెట్టిన వ్యాపారాలు కానీ ఇవన్నీ. కానీ పర్టికులర్గా అలవాటు అయిపోవడం ఒకటి, వారపు సంతకి అలవాటు పడిపోయిన ప్రజలు ఉన్న నేపథ్యంలో ఇంకా వీటిని కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం మనం ఈ వేల్పూరు గ్రామంలో ఏర్పాటు చేసిన సంత చూస్తున్నాం. ఇక్కడ పూల మొక్కలు కానీ ఆకుకూర మొక్కలకు సంబంధించిన విత్తనాలు వాటన్నిటిని కూడా ఒక వ్యాపారి ఇక్కడ అమ్ముతున్నాడు. ఒక పెద్ద ఆయన కూడా కొంటున్నాడు, విత్తనాలని కొంటున్నాడనే చెప్పుకోవచ్చు. ఇతను మాట్లాడి ఏంటి ఈ సంతకి ఎప్పటి నుండి వస్తున్నావు నువ్వు అమ్మడానికి?
నేను 25 ఏళ్ళ నుంచి వస్తున్నాను. ఇక్కడే అమ్ముతాను. మంగళవారం మంగళవారం 11 నెలలు అమ్ముతానండి.
ప్రతి మంగళవారం.
ప్రతి మంగళవారం.
నెక్స్ట్
నెక్స్ట్ ఏముంటుందండి, ఇదేనండి 11 నెలలు ఇదేనండి. రేపు బుధవారం పెరవణ సంతలు వేస్తామండి.
తర్వాత
లక్షవరం ఏంటారండి. అలా డైలీ ఒక సంత అండి.
ఓకే, అంటే ఈ మొత్తం ఏమేమి అమ్ముతావు నువ్వు ఇక్కడ? ఇవన్నీ రకరకాలు పెట్టావు కదా,
విత్తనాలండి, నారులు, విత్తనాలు నారులు అండి.
ఏమేమి విత్తనాలు ఉన్నాయి?
ఈ బెండ అండి, బీర, తోటకూర, గోంగూర అన్ని రకాలు ఉంటాయండి. కూరగాయ విత్తనాలు అండి. అవి అయితే వంగనారండి, టమాటా, మిరప, బంతి, కనకాంబరం అండి.
ఓకే, ఏంటి ఎంత లాభం వస్తుంది నీకు? సంత కాకుండా మామూలుగా మార్కెట్ ఉంటుంది కదా మనకి.
మార్కెట్ డైలీ సంతలండి, డైలీ సంత అండి. అదే డైలీ సంత అండి.
ఇక్కడ ఎక్కువ సంతలా? ఎంత లాభం వస్తుంది నీకు ఇక్కడ మొత్తం ఇదంతా అమ్మితే రోజుకి ఎంత వస్తుంది?
కూలి పని వస్తుందండి, కూలి పని వస్తుందండి. అదే
ఏంటి ఈ విత్తనాలన్నీ తీసుకెళ్తే ఈ చిక్కుడా ఇప్పుడు ఈ విత్తనాలన్నీ తీసుకెళ్ళి వేస్తే వస్తాయా మొక్కలు చిక్కుడుకాయలు?
చిక్కుడండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయండి. చిక్కుడుకాయలు ఫుల్ గ్యాలంటరీ అండి, ఫుల్ గ్యాలంటరీ అండి.
ఏ గ్యారంటీ ఏంటి? ఏంటి గ్యారంటీ?
మొలకపోతే ఊరుకోరు కదండి, ఎప్పుడే అమ్మేది కదండి ఇది. ఓ రోజు అమ్ముకుని వెళ్ళిపోయేది కదండి. సంవత్సరం 11 నెలలు అమ్ముతాం కాబట్టి అడుగుతారండి, మొలకపోతే అదండి.
ఓకే, మనం ఇక్కడ చూస్తున్నాం ఇప్పుడు ఇక్కడేమో విత్తనాలు కొట్టు ఆకుకూరలు అమ్ముతున్నాడు. ఇటేపు అంటే నిత్యావసరాలకు సంబంధించి మనం సంచులు అంటే వ్యవసాయ పనిముట్లు కానీ, ఇనుప మన ఈ ఆయుధాలకు సంబంధించిన పనిముట్లు, వంటగదిలో వాడే ముగ్గులు వేసేవి మొత్తం అన్నీ కూడా, ఇవి పిండి వంటలకు వాడే మొత్తం అన్నీ కూడా ఈయన అమ్ముతున్నాడనే చెప్పుకోవచ్చు. అసలు ఈయన ఏంటి, అసలు ఏంటి మీరేంటి ఏమేమి అమ్ముతున్నారు ఇక్కడ మీరు?
కత్తిపీటలు, కత్తులు, కొడవళ్ళు, సంచులు, ముగ్గొట్టాలు, శాట్లు, ఎలకల బోళ్ళు, ఇంకా అన్ని రకాలు ఉంటాయండి.
కొంటారు ఇక్కడికి జనం వచ్చి? అసలు సంతకు వస్తారా జనం?
వస్తారండి లైట్గా అప్పుడప్పుడు, ఎక్కువ అప్పుడప్పుడు ఎవరెవరు కొంటానంటారు.
ఎంత లాభం అవుద్ది?
చెప్పలేము టైం అది. ఆ కత్తిపీటలు అమ్మితే మాకు డబ్బులు వస్తాయి.
ఈ చిన్న శాలతలు అమ్మితే కొద్దిపాటిగా ఉంటుంది.
ఆడవాళ్ళకి అవసరమైనవి అన్నీ ఉన్నాయి. ఇది మన కొబ్బరి తీసుకునేదే కదా, ఎంత ఇది?
కొబ్బరి తీసుకున్నాం 30 రూపాయలండి.
ఎంత అంటే బేరం ఆడితే ఎంత ఇది?
బేరం ఉండదండి, మామూలు హోల్సేల్ రేట్ అండి.
ఎన్ని స్టిక్కర్లు అన్నీ కూడా పెట్టావు నువ్వు. ఈ మన ఈ కూడా ఈ దువ్వెనలు, మన నెయిల్ పాలిష్.
నెయిల్ పాలిష్, చెవులీలు, క్లిప్లు అది 30 రూపాయలండి.
ఈ క్లిప్ ఎంత ఇది?
30 రూపాయలండి ఇది.
ఏంటి అన్నీ 30 చెప్తున్నావు?
ఇది బయట అయితే 50 రూపాయలు అండి ఇది షాప్లో. మేము హోల్సేల్ కనుక తక్కువ అమ్ముతాం.
కత్తిపీట ఎంత?
కత్తిపీట అది పెద్దది అయితే 5.80 అండి. దాని తర్వాత చిన్నవి ఉంటాయండి. ఇదైతే అది రేటు, అది చిన్నవి అలా రేట్లు. బాగా చిన్న అయితే 150.
ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్ళే రేటు చెప్పు నువ్వు, ఇంటికి పట్టుకెళ్ళి కోసుకోవాలి.
ఇంటికి పట్టుకెళ్ళే రేట్ అయితే అది చిన్నదైతే 100 రూపాయలు పడుతుందండి.
పెద్దది?
అది పెద్దది 4.50కి తక్కువ.
ఓకే ఓకే. మనం చూస్తున్నాం ఇక్కడ మొదలుపెట్టి అంటే మనం స్టార్టింగ్లో ఉన్నాం. మొత్తం రకరకాల వ్యాపారాలకి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం మరొక చోట మన ఈ తినుబండారాలకు సంబంధించిన దుకాణం దగ్గర ఉన్నాము. మొత్తం ఈ సంతకు వచ్చిన వాళ్ళంతా కూడా సరదాగా ఇక్కడికి వచ్చి అంటే కొంటూ కూడా, అంటే మార్కెట్లో అన్నీ కొంటూ కూడా మరలా ఇక్కడికి వచ్చి ఈ తినుబండారాలు తీసుకుని మరలా వెళ్తూ ఉంటారు. ఈ రకరకాలు జిలేబీ, పకోడీ, మన పచ్చిమిరకాయ బజ్జీ అన్నీ వేస్తున్నారు. సో సంత అంటే ఇంచుమించుగా ఒక ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. ఒకవైపు కూరగాయలు అమ్ముతున్నారు, ఒకవైపు తినుబండారాలు, మరొక వైపు చూసుకుంటే కనుక నాన్ వెజ్కి సంబంధించిన మాంసాహారానికి సంబంధించిన అంతా కూడా సంతకు వచ్చిన వారిని కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. సరే, ఏంటి సంత కల్చర్ అంతా పోయింది కానీ ఇంకా సంతలు నడుస్తున్నాయి, ప్రజలు వస్తున్నారంటారు, ఇంట్రెస్ట్ చూపుతున్నారు ఇక్కడికి?
తప్పకుండా చూపిస్తున్నారండి. ఇదివరకు అయితే నా చిన్నతనంలో సొంత మాది తణుకు, నేను వేల్పూరు వచ్చాను. ఇప్పుడు తణుకులో ఆదివారం ఆదివారం మా నాన్నగారు నన్నే లేపి, మా ఐదుగురు అన్నదమ్ములు మేము, నన్నే లేపి సంతకెళ్దాం అన్నాడు అంటే 2 సంచులు వేసి వెళ్ళేవాళ్ళం ఆదివారం మాటలు. 2 సంచులు కలిపి ఒక 20 రూపాయలు పెడితే మొన్న నిండిపోయి ఆ సంత అలా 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 ఉండగా ఉండగా అక్కడ నుంచి తీయడం జరిగింది, వేరే చోట జరిగింది. తర్వాత సంతలు అనేది క్రమేపీ తగ్గుతాయి. ఎందుకు వచ్చిందంటే ఊళ్ళో కూడా ఈ కూరగాయల షాపులు, ఈ వెజిటేబుల్స్ ఏంటి, నాన్ వెజిటేరియన్ ఏంటి, ఫిష్ మార్కెట్ అన్నీ రావడంతో ఇలాంటి మార్కెట్కి తగ్గుముఖం పడినాయి. తర్వాత తర్వాత బళ్ళు వచ్చినాయి, తోపుడు బళ్ళు. ఆ తోపుడు బండి మీద కూడా ఉండేవి. కానీ ఇప్పుడు ఉండే కొలది ఏంటంటే నాకు తణుకు అయినా నేను మంగళవారం మంగళవారం ఏల్పూరు సంతకే వస్తాను. ఏల్పూరు ప్రాముఖ్యత ఏంటో తెలియదు కానీ అక్కడ ఫ్రెష్ సరుకు దొరుకుతుంది నాకు ఇది నమ్మకం. తణుకు కూడా దొరుకుతుంది కాదంట్లా. ఇక్కడ ఫిష్ మార్కెట్ కూడా బాగుండేది, చక్కగా ఫిష్ కూడా మంచి ఫిష్ దొరుకుద్ది, ప్రాన్స్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. రీజనబుల్ ప్రైస్ కూడా అమ్ముతారు తణుకులో, ఇక్కడ వేల్పూరులో. అందుకనే తణుకు నుంచి ప్రత్యేకంగా ప్రతి వారం ఏల్పూరు వచ్చి నేను సంత చేసుకుని కూరగాయలు కానీ ఫిష్ కానీ ఏదైనా కొనుక్కుని వెళ్తూ ఉంటాం.
అంటే ఏంటి తణుకుకి ఇక్కడికి అంటే రేటు తక్కువ అంటారా, క్వాలిటీయా, క్వాంటిటీయా, ఏంటి మీకు ఏం తేడా కనబడింది?
రేట్ అనేది ఎప్పటికంటే తణుకు మార్కెట్లో తణుకు అనగానే చాలామంది వస్తారు, తణుకు వాస్తవ్యులు కానీ వాళ్ళు కానీ డబ్బున్న వాళ్ళు వస్తారు. రేటు గురించి కూడా పెద్ద పట్టించుకోరు, రేటు మా తణుకులో ఈ మధ్య ఏమైందంటే బెంగాలీస్ ఎక్కువైపోయారు, వాళ్ళు ఫిష్ బాగా తింటారు. ఆ తినడం వల్ల ఏంటంటే ఫిష్ మార్కెట్ బాగా పెరిగిపోయింది అక్కడ రేటు. కానీ ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటుంది, ఏర్పూర్లో తక్కువ ఉంటుంది, ఫ్రెష్ సరుకు వస్తుంది.
అంటే మీరు ఎప్పటి నుండి వస్తున్నారు అంటున్నారు కాబట్టి ఒక క్వశ్చన్, ఎప్పుడన్నా మీ నాన్నగారు కానీ బంధువులు కానీ ఇది ఇల్లా సంత అని ఎప్పుడన్నా అన్నారా? ఎందుకని ఇది ఇల్లు అనుకుంటున్నారా సంత అనుకుంటున్నారా అనేది ఒక సామెతలాగా వాడతారు నానుల్లాగా.
ఎలా అండి?
మీకు ఎప్పుడన్నా విన్నారా అది?
లేదు లేదు, ఎప్పుడు లేదు. ఇల్లా సంత అన్నది కాదు
అంటే హడావుడి అల్లరి చేస్తుంటే పిల్లలు ఎక్కువగా వాడుతుంటారు.
అంటూ ఉంటారు, ఇల్లా సంత అంటూ ఉంటారు కదా. సంత అంటే మరి అడావిడే కదా.
అవును
సంత అంటే సంతకు వచ్చేటికి ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళినట్టు, ఒక తీర్థంకి వచ్చినట్టు అందరూ నలుగురు మనుషులు వస్తారు చక్కగా, అందరికీ అందుబాటులో ఉంటుంది సంతలు అంటే.
అవును.
బయట మార్కెట్లో అంటే మరి రేటు కొంచెం పెరుగుతుంది. కేజీ ఇక్కడ 80 రూపాయలు అంటే అక్కడ 100 రూపాయలు అమ్ముతారు తణుకులో. రేటు గురించి కాదు, కానీ ఫ్రెష్ మార్కెట్ ఫ్రెష్ ఉంటుంది, ఆ ఫ్రెష్ గురించి వస్తూ ఉంటాం.
ఓకే ఓకే ఓకే.
రైట్.
మనం ఇక్కడ ఇంకో పెద్ద ఆయన వచ్చాడు చూడండి, పంచె పైకి కట్టి కట్టాడు, చేతి సంచి ఒకటి తెచ్చుకున్నారు. ఏంటి ఏం కొనడానికి వచ్చారు?
కూరగాయలు కండి, కూరగాయలు కొనుక్కెళ్తాం.
మామూలు కూరగాయలు కొట్లు ఉంటాయి కదా, సంతకి ఎందుకు వచ్చారు?
కొట్లో ఉన్న సంతకి మామూలుగా ఎప్పుడు అలవాటు అండి, ఎప్పుడు వస్తాం సంతకి.
ఎప్పటి నుండి వస్తున్నారండి?
ఎప్పుడు నాకు 74 సంవత్సరాలండి. అప్పటి నుంచి ఏదో 10 సంవత్సరాలు అప్పటి నుంచి కూడా సంతలోకి వస్తామండి.
ఇప్పుడు 70. మీకు 10 ఏళ్ళు ఉన్నప్పుడు నుండి.
ఆ సంత మార్కెట్ బాగుండేదండి ఇదివరకు. ఈ కరోనా వచ్చిన కాడి నుంచి కూరగాయల దుకాణాలు తగ్గిపోయినాయి బాగా. అది ఆ రైతు మార్కెట్ కట్టారండి, అందులో ఏం పెడతలేదు. అది అడుక్కునే వాళ్ళకి ఇచ్చేసారు మొత్తం.
ఇది ఉండటానికి ఉంది.
మొత్తం ఎంత డబ్బు ఖర్చు పెట్టారు చూడండి, అది ఎలా ఉందో.
ఓకే, ఇదేంటిది చేతి సంచి అనేది దేనికి?
అయ్యా చంచండి కూరగాయలకండి.
కూరగాయలకా?
ఆ దూడ మార్కెట్ ఉండేదండి, దూడ మార్కెట్ మొత్తం పోయింది. అదండి
మొత్తం సంత అంతా తిరిగి ఏం కొంటారు మీరు?
కూరగాయలు కొనుక్కుంటామండి.
ఎంత, ఎన్ని రూపాయలు వారానికి సార్?
అయ్యండి వారానికండి మాకు పండుతాయండి, రైతులం కదా, ఏడు పండుతాయి కొద్దిగా పట్టుకెళ్తాం, ఏదికెళ్తుంది అంతేనండి.
ఊరికే నచ్చింది తీసుకుంటారు.
అంతే.
ఓకే, మనం చూస్తున్నాం ఇంకా ఇక్కడ స్వీట్ షాపుల దగ్గర కూడా ఎంత ఉత్సాహంగా జనాలు కొంటున్నారు కూడా మనం చూడొచ్చు. సంతకు వచ్చి కూరగాయలు కొనడానికి వచ్చారు, లేకపోతే ఈ నాన్ వెజ్ సంబంధించిన ఈ చేపలు కానీ ఫిష్ రొయ్యలు తీసుకోవడానికి వచ్చారు. వాళ్ళు కూడా ఎంతో ఇక్కడ ఉన్నారని చెప్పుకోవచ్చు.
వ్యాపారం పచ్చి
మరో చోట ఇక్కడ చూడొచ్చు, ఈ చిన్న షాప్లో మొత్తం సమస్త ఫ్యాన్సీ షాప్ అంతా ఇక్కడే రన్ అవుతుందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు పచారీ కొట్టు కూడా పెట్టాడు. ఆ సగం ఓ 30% పచారీ కొట్టు పెడితే మిగతా అదంతా కూడా ఫ్యాన్సీ షాప్ రన్ చేస్తున్నాడు. ఇయర్ బడ్స్, మన ఇవి కత్తులు, చంపినులు. ఏంటి అర్థం ఎంత?
10 రూపాయలు సార్, 10 రూపాయలండి.
ఓకే, ఇది మొత్తం నెయిల్ ఇది కదా మన గోల్డ్ రంగు నెయిల్ బొట్టు పెట్టుకుంటా. ఇదెంత ఇది?
20 రూపీస్, 20 రూపాయలండి.
10 రూపాయలకి రాదా?
రాదు సార్, రాదండి.
ఎంత ఇస్తావు ఫైనల్గా?
20 అండి, రేటు తేడా ఉండదండి.
కొద్ది ముందు బేరాలు ఆడతారా?
బేరం ఉంటాయండి, ఇక్కడ ఉండదండి, ఇక్కడ రేటు చెప్పమండి.
ఎంత నువ్వు 10 రూపాయలు చెప్తే ఎంత కడగల మేము?
ఇంకేం ఉండదండి, 10 రూపాయలు 10 రూపాయలే చెప్తాం సార్.
ఓకే, మొత్తం ఈ సమస్తం ఫ్యాన్సీ షాప్ అంతా ఇక్కడ పెట్టాడు. మరలా ఇంకో స్వీట్ షాప్ పెట్టారనే చెప్పుకోవచ్చు. మరోపక్క సంతకి కుడి చేతి వైపు అంతా కూడా కూరగాయలు సంబంధించింది మార్కెట్ రన్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. కూరగాయలు కావాల్సిన వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి కూరగాయలు తీసుకోవటం కానీ, అంటే మొత్తం ఒక వారంలో ఏమేం కావాలో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయని చెప్పుకోవచ్చు. కూరగాయల కొట్టు కూడా. మరోపక్క ఏమండి, ఏంటి టమాటాలు ఎంతకు అమ్ముతున్నారు?
50 అండి, కిలో 50 అండి, కిలో 50 అండి, కిలో 50.
తణుకులో
తణుకులో అంతేనండి, అంతేనండి,
ఇంకేం తగ్గించరా? మామూలు ఫిక్స్డ్ రేట్లా?
ఫిక్స్ రేటే అండి అది, అంతేనండి.
అంటే రైతు బజార్లో ఏ రేటు ఉంటే ఆ రేటేనా, సంత కాబట్టి ఏమన్నా తక్కువ?
అది మార్కెట్ ఇది అక్కడికి ఇక్కడ సంబంధం ఉండదండి.
ఈరోజు ఇక్కడ పెట్టారు, మళ్ళీ
మళ్ళీ రేపొద్దు భీమవరం అండి,
బుధవారం, గురువారం,
బుధవారం, గురువారం ఖాళీ అండి, శుక్రవారం మళ్ళీ అత్తిలేండి, శనివారం నిడదవోలండి, సోమవారం గణపురం అండి, tadepalli gudem అండి,
శనివారం, సోమవారం, ఆదివారం, మరి మంగళవారం మళ్ళీ ఇక్కడ.
ఇక్కడ అండి.
ఓకే, మనం చూస్తున్నాం మొత్తం ఈయన వారం షెడ్యూల్. వారం షెడ్యూల్ ఒకసారి నాకు మళ్ళీ వరుసగా ఒకసారి చెప్పండి. ఆదివారం దగ్గర మొదలుపెట్టి ఏ వారం ఏ ఊర్లో సంత జరుగు చెప్పండి. ఒకటి ఒకటి.
ఆదివారం ఆదివారం tadepalli gudem అండి, సోమవారం గణపురం అండి, మంగళవారం ఏలుపూరు, బుధవారం భీమవరం, శుక్రవారం ఇక్కడ అండి, ఇక్కడ అత్తిలి, శనివారం నిడదవోలండి,
శనివారం, ఇది గురువారం సెలవా?
సెలవు అండి.
ఓకే, మామూలుగా జనరల్గా సండే సెలవు అంటారు. ఈయన లిస్ట్ విన్నారు కదా, మొత్తం 6 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో జరిగే సంత వివరాలు చెప్పారు. మరోపక్క అంటే ఇక్కడ చూసినాం మొక్కజొన్న పొత్తులు, కూరగాయలు సంబంధించిన మొక్కలు కానీ, మా చిన్నప్పుడు కూడా స్కూల్లో టీచరు బయటకు వెళ్ళినప్పుడు కానీ, క్లాస్కి మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే టీచర్ స్కూల్కి రానప్పుడు క్లాస్ సెలవు వచ్చినప్పుడు కానీ పిల్లలందరూ అల్లరి చేస్తుంటే తిట్టేవాళ్ళు, ఇది క్లాస్ రూమ్ అనుకుంటున్నారా సంత అనుకుంటున్నారా అని. అంత హడావుడి ఇక్కడ కనబడుతుందనే చెప్పుకోవచ్చు. నేనైతే సంతకి ఎప్పుడు రాలేదు, ఇదే మొదటిసారి రావడం. మామూలుగా రైతు బజార్లు ఎక్కువ అలవాటు అయిపోయినాయి, రైతు బజార్లో కొనడం, లేకపోతే కూరగాయలకు సంబంధించిన మార్కెట్లో కొనడం చేస్తుంటాం. పనసతోనలు అమ్ముతున్నాడు, అసలు పనసతోనలు ఏ రేటు ఉంది ఏంటో కూడా కనుక్కుందాం. ఆల్రెడీ ఓ బయ్యర్ కూడా వచ్చాడు ఇక్కడికి. ఎంత పనస్తోనలు ఎంత?
40 రూపాయలండి అయ్యింది.
ఇంకేం తగ్గించువా?
ఎన్ని అయినండి?
తగ్గించు, ఏం తగ్గించువా?
ఇంకేం తగ్గదండి, అంతే అండి. బాగున్నాయి కదా మరి.
ఏ ఊరు అండి పంచతంలో?
ఏ ఊరి పనస్తోనలు చెప్పు.
ముత్యాలవారి పాలెం, ముత్యాలవారి పాలెం
ముత్యాలు
ఎక్కడైతే ముత్యాల రూపాయలు ఉంటాయి
పేరవాళ్ళ దగ్గర.
పెరవల దగ్గర క్వాలిటీ ఉంది.
చూద్దాం. డజను 40 రూపాయలు చెప్తున్నాడు, క్వాలిటీ ఉంటాయని చెప్తున్నాడు. ఏంటి ఇప్పుడు ఈ రోజు ఇక్కడ అమ్మాము, మరి రేపేంటి?
ఎక్కడ సంత ఉంటే అక్కడండి.
ఎంత
సంతలకే వెళ్తూ ఉండే ఎక్కువ సంతలే.
ఎంత ఎంత వ్యాపారం జరుగుతుందండి?
పెద్ద వ్యాపారం కాయలు ఏముందా, మా అయితే 2000 1500 అమ్ముతాడు అంతే, అంతకుమించి ఏముండదు.
అంతే.
పళ్ళు కాయలు కదా, పళ్ళు అంటే మామిడి పళ్ళు అంటే ఇవి అంటే ఒకటి అంటే కదా 2000 3000 10,000 దాకా అమ్ముతారు, అంతకు మించి ఏమి అమ్మరండి.
ఏంటి రైతు బజార్లకి సంతకి అసలు ఏంటండి తేడా?
సంత అంటే మన చేతికి 5 ఏళ్ళు ఎలాగో
మంచివాడు నెంబర్ 1 కొంటారు, నెంబర్ 2 కొంటారు, నెంబర్ 3 కొంటారు, నెంబర్ 4, నెంబర్ 5 కూడా కొంటారు అంటే మరి అందరికీ అనుకూలంగా ఉంటుంది.
ఇక్కడ సంతలో.
ఇప్పుడు లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు 100 రూపాయలు దొరికి 10 రూపాయల కన్నా ఇచ్చి వెళ్ళిపోతాడు, పట్టుకెళ్ళడు, సంతానం దొబ్బుడు చేస్తాడు. అది డైలీ కొట్టు అనుకోండి, రేపొద్దున అమ్ముకుందని అలా పెట్టేస్తాడు. అది తేడా, సంతకేనే దానికి తేడా.
అవును.
అది పూర్వం నుంచి సంతలు అంటే ఏంటంటే ఇది దీని గురించే నా అందరికీ దొరుకుద్దండి. ఎంత సెట్కి ఎంత కావాలన్నట్టు పెద్దవాళ్ళు పెద్ద కొనుక్కుంటారు, చిన్నవాళ్ళు చిన్న కొనుక్కుంటారు, లేనివాళ్ళు లేనట్టు కొనుక్కుంటారు.
ఓకే. ఏంటి వేల్పూర్ సంత స్పెషాలిటీ ఏంటి?
ఇప్పుడు ఏంటంటే అంటే ఇది దూడ మార్కెట్ ఏంటంటే ఇప్పుడు లేదండి. ఇది వరకంటే ఇది కూరగాయల సంత, దూడ మార్కెట్ బాగా పెద్దదండి.
ఓకే ఓకే, మనం చూస్తున్నాం ఈ వేల్పూర్ సంత చాలా ఫేమస్ అని చెప్తున్నారు. కోవిడ్ తర్వాత కొంత మార్కెట్ తగ్గిపోయిందని చెప్తున్నారు. ఇక్కడ నుండి చూస్తే కనుక ఒకసారి ఈ జనాల హడావుడు కూడా మీరు చూస్తే ఎంత సందడిగా ఉందంటే ఫ్యామిలీలతో వస్తున్నారు, పిల్లలతో వస్తున్నారు కొనడానికి, సరదాగా ఫ్రెండ్స్తో పాటు తిరుగుతున్నారు. అమ్మ ఏంటి మామూలుగా మనకి కూరగాయల మార్కెట్ ఉంది కదా, ఎందుకు సంతకి ఎందుకు వచ్చారు మీరు?
నాకు ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయమ్మా, ఎప్పటి నుంచో వస్తున్నాను నేను. ఫ్రెష్గా ఉంటాయి కాయలు ఇక్కడ, తూకం కూడా బాగుంటుంది. అది నేను ఏరుకుంటాం కూడా, ఏరనిస్తారు. పచ్చిమిరకాయలు కూడా ఏరనిస్తారు ఇక్కడ. ఎక్కడ నేను చూడలేదు పచ్చిమిరకాయలు ఏరటం అనేది, ఇక్కడ మాత్రమే చూశాను నేను. అతను
మామూలుగా తణుకులో పెద్ద పెద్ద కూరగాయల కొట్లు ఉన్నాయి కదా, లేకపోతే అన్ని
నేను తణుకు వెళ్ళాలంటే ఆటోకి 20 రూపాయలు వెళ్ళి 20 రూపాయలు రావాలి. మరి అక్కడ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
అవును.
అంత దూరం నేను ఈ ఏజ్లో నేను నడవలేను. ఇది మాకు అందుబాటులో ఉంది, బాగుంటాయి, అందరూ నమ్మకంగా ఇస్తారు మాకు.
వారానికి సరిపడా తీసుకుంటారా?
వారానికి సరిపడా ఇస్తున్నారు, ఒక్కోసారి 2 వారాల సరిపడగా కూడా తీసేసుకుంటాను, రాలేము అని చెప్పేసి.
అబ్బా.
ఇప్పుడు వాన వచ్చింది, రాలేం కదండి గబక్కన. అందుకని క్వాలిటీ ఉంటే ఫ్రెష్గా ఉంటాయి, తాజాగా దొరుకుతాయి మాకు ఇక్కడ.
క్వాలిటీ ఉంటాయా?
తూకం కూడా బాగుంటుంది.
ఓకే, ముందు మనం చూస్తున్నాం వినియోగదారులు ఏం చెప్తున్నారంటే కాటా ఉంటుందని చెప్తున్నారు, మరోపక్క క్వాలిటీ ఉంటాయని చెప్తున్నారు. మరో బార్గెనింగ్ మెయిన్ ఏంటంటే ముందు నచ్చిన వస్తువులన్నీ కూడా వీరే తీసుకునే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అంటే ఏరుకోవటం ముందు మనకు తెలుసు కూరగాయల మార్కెట్లో ఏ విధంగా ప్రతి వస్తువు కూడా చూసి తీసుకుంటూ ఉంటారు. మామూలుగా రైతు బజార్లు ఇట్లా కానీ ఆ అవకాశం ఉంటుంది, లేకపోతే ఎక్కువ మంది జనాభా ఉండొచ్చు. కానీ సంతల్లో కొంత కన్వీనియంట్గా ఉంటుందని కూడా చెప్తున్నారు. చూస్తూ ప్రతి షాపు కూడా మనం చూస్తున్నాం కూరగాయల కొట్ల దగ్గర సంబంధించి అటు నాన్ వెజ్ మార్కెట్, మరలా ఇదంతా కూడా ఫ్రూట్ షాప్ కూడా పెట్టారు. ఇక్కడ ఫ్రూట్ షాప్ కూడా పెట్టారు. మంచి మామిడికాయ వాసన వస్తుంది. ఏంటి బాబా ఏం మామిడికాయ ఇది?
చిత్తూరుకాయలు, తిరుపతి రోడ్డులు, చిత్తూరుకాయలు
ఎంత డజనా కేజీలా?
కేజీ అండి, కేజీ 80 రూపాయలు.
కేజీ 80 రూపాయలా? బేరం లేదా తగ్గించు ఏమి?
కేజీన్నర అమ్ముతాండి, కేజీన్నర 100, కేజీన్నర 100
కేజీన్నర 120 రూపాయలు 100 రూపాయలకి ఇస్తావా?
అంతే అండి.
మనం చూసిన ఇంకో పెద్ద ఆయన ఉన్నారు. ఏంటండి సంత స్పెషాలిటీ ఏంటి రైతు బజార్లకి సంతలకి?
అంతా తాజా జరుగు దొరుకుతుంది వేల్పూర్లో, సామరస్యమైన రేటు దొరుకుతుంది. అంచేత చుట్టుపక్కల గ్రామాల జనం అంతా ఇక్కడికి వచ్చి పట్టుకెళ్తాం.
ఎన్ని గ్రామాలలో వస్తారు?
సుమారుగా 7-8 గ్రామాల ప్రజలు ఇక్కడికే వస్తాం.
ఓకే, మనం చూద్దాం, ముందుకెళ్దాం ఇంకా ఏ వెరైటీలు ఉన్నాయనేది కూడా. ఆకుకూరలు కూడా తీసుకొచ్చారు. అక్కడ చూసాం చిత్తూరు మామిడికాయ అన్నారు. ఈయన కూడా మాట్లాడదాం, ఈయన ఏ మామిడికాయ అని చెప్తాడు. ఏమండి ఏంటిది, ఎక్కడిది మామిడికాయ ఇది?
చిత్తూరి అండి, చిత్తూరి అండి.
ఏంటి చిత్తూరు ఇందులో ఒకసారి దగ్గర
చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వచ్చినాయండి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వచ్చినాయండి.
కుప్పం అదే.
కుప్పం ఏరియా అండి.
మామూలుగా అందరూ నూజివీడు కదా, నూజివీడు స్పెషల్ అంటారు, చిత్తూరు ఏంటి?
నూజివీడి కాదండి, నూజివీడి అయిపోయినాయండి.
చిత్తూరు
చిత్తూరి అండి.
ఏంటి స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏముందండి, ఇప్పుడు అక్కడే దొరుకుతాయండి. ఇంకా ఇక్కడ అక్కడ అయిపోయినాయి కదండి, ఇక్కడ అయిపోయిన మూల అక్కడ సీజన్ అండి ఇప్పుడు.
మనకి ఇక్కడ సీజన్ లేదు కదా.
అదే అండి.
ఎంత కేజీ? ఎంత
దానిమ్మకాయలు అయితే సోలాపూరి అండి. అయ్యండి
మామిడికాయ ఎంత కేజీ?
కేజీన్నర 100 అమ్ముతున్నాం అండి మేము ఇక్కడ అమ్మేది. అక్కడైతే 50 రూపాయలు 60 రూపాయలు ఖరీదు ఉంటుందండి. 50 రూపాయలు ఖరీదు ఉంటుందండి.
40 రూపాయలు లాభం వేసుకుంటున్నారా? ఓకే, చిత్తూరుకాయ అని చెప్తున్నారు. ఇక్కడ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా మామూలుగా మామిడికాయలు నూజివీడు ఏరియాలో బాగా దొరుకుతాయి, కానీ సీజను అయిపోయింది కాబట్టి చిత్తూరు సైడు మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి అంట. అవి నాటా హైబ్రిడ్ అయ్యి నాటు అసలు బొప్పాసికాయలు రావట్లేదా? ఓకే, బొప్పాసికాయలు మాత్రం హైబ్రిడే తీసుకొచ్చారు. మరోపక్క మొత్తం ఇవన్నీ కూడా ఫ్రూట్స్ సంబంధించిన స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆడవాళ్ళందరూ కూడా ఎక్కువగా వస్తున్నారు, ఇంట్రెస్ట్గా కొనడానికి అన్నీ చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలు వీటన్నిటికన్నా ముందు నాన్ వెజ్ సంబంధించింది ఇంకొక షాప్ ఉంది, అది కూడా మనం వెరిఫై చేద్దాం. అసలు సంతలో ఏవేవి ఉన్నాయి. ఇప్పటికే మనం సుమారుగా ఒక అర కిలోమీటర్ దాకా నడిచాము. మొత్తం కూరగాయల షాపులు చూసాము. అట్లాగే నిత్యావసరాలకు సంబంధించి అంటే వంటగదిలో వాడే వస్తువులన్నీ కూడా చూడడం జరిగింది. మరలా ఇవన్నీ తీసుకువెళ్ళడానికి సంచులు, ఈ సిమెంటు బరకాలతో తయారు చేసినటువంటి సంచులు కూడా చూసాము. దాంతోపాటుగా ఈ సంత కూరగాయలు మామూలుగా ఇవన్నీ ఓకే, వాటికి అదనంగా మన తినుబండారాల షాపులు కూడా అధికంగా ఉన్నాయి. తినుబండారాలకు సంబంధించి బజ్జీల షాపులు కానీ, ఇప్పుడు వచ్చింది మనం ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు, దీనికి సంబంధించి రకరకాల చేపలు కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా మీరు చూస్తున్నాం. మెత్తళ్ళు, ఎండు రొయ్యలు ఉన్నాయి, మరలా ఉప్పు చేపలు ఉన్నాయి. ఈయన అడిగి దుకాణదారుని అడుగుదాం, ఏమండి ఏంటి ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర అండి మెత్తళ్ళు ఉన్నాయి, సావిడేలు ఉన్నాయి, బొమ్మిడేలు ఉన్నాయి, కానాగంతలు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, కట్టిబెర్రలు ఉన్నాయి, పండుగప్ప ఉంది, బొమ్మిడేలు ఉన్నాయి, వంజిరాలు ఉన్నాయి, రొయ్యి పొట్టు ఉంది, రొయ్యలు ఉన్నాయి, 4 రకాల రొయ్యలు.
ఓకే. ఏంటి ఇప్పుడు మంగళవారం, ఈరోజు మంగళవారం కాబట్టి ఇక్కడ పెట్టారు. ఏంటి రేపు ఎల్లుండి ఏంటి ఎక్కడ పెడతారు?
తణుకులో అమ్ముతామండి, బాస్మీకాడ అమ్ముతాం.
ఎంత వస్తుంది ప్రాఫిట్ మీకు? ఎక్కడ కొనేది, ఎక్కడ మీరు కొనుగోలు?
ఉంటుందండి. కాకినాడ అండి.
కాకినాడ నుండి కొంటారా? కాకినాడ మార్కెట్ నుండి వస్తాయి. ఏది ఇందులో పండుగప్ప ఏదండి?
ఇదిగోండి పండుగప్ప ఉంది.
ఇది పండుగప్ప మనం ఫ్రై అయితే మనం కూర వండుకుంటారు దీని మళ్ళీ ఉప్పు చేపలా చేస్తారు లేకపోతే ఫ్రై చేసుకుంటారు.
వండుకుంటారు, ఫ్రై చేసుకుంటారండి.
మొత్తం చూస్తున్నాం మనం ఇక్కడ. అంటే ఏంటి ఇది? ఇది ఏ షాప్ అంటారండి మామూలుగా? ఎండు రొయ్యల షాపా లేకపోతే ఏంటి మీ షాప్?
ఫిషింగ్ షాప్
అంటే పచ్చి వ్యాపారం కాకుండా ఇది ఎండుది, ఎండు వ్యాపారం. మామూలుగా పచ్చి రొయ్యలు పచ్చి చేప అదంతా ఒక ఎత్తు.
2 ఏళ్ళు 3 ఏళ్ళు వచ్చు కదా.
మరో పక్క చూస్తున్నాం ఇక్కడ ఎండుమిరపకాయలు. ముందు ప్రధానంగా కావాల్సింది ఏంటంటే వంటగదిలో ఉండాల్సిన ఎండుమిరపకాయలు కారం పట్టించుకోవడానికి ఇక్కడ ఎక్కువగా ఎండుమిరపకాయల షాప్ కూడా పెట్టారు. అట్లా వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు మరలా రెండు రకాలు ఉన్నాయి, అడుగుదాం. ఏంటి ఈ ఎండుమిరపకాయలు ఏంటి, ఆ ఎండుమిరపకాయలు ఏంటండి?
అవి కారానికండి, ఇవి పోపులకండి.
ఈ పోపుగా ఇది అది ఎంత కేజీ ఎంత?
పోపులకండి. అవి కారానికండి. అవి 250, 200 అండి.
ఇంకేం తగ్గించరా?
తగ్గిస్తామండి,
ఎంత తగ్గిస్తారు ఇప్పుడు? 5 కేజీలు తీసుకుంటే ఎంత తగ్గిస్తారు?
ఓ 20 రూపాయలు తగ్గిస్తాం కేజీకి.
అంతే. బాగుంటుందా కారం?
బాగుంటుందండి, బాగుంటుంది.
ఏంటి గ్యారంటీ ఏంటి కారం బాగుంటుందని?
కారం బాగుంటుందండి, గ్యారెంటీ.
అంటే బయట రకరకాల బ్రాండ్లు ఇవి దొరుకుతున్నాయి కదా, కారానికి సంబంధించి సుమారుగా 20-30 బ్రాండ్లు ఉన్నాయి.
నాటి అండి, మన నాటి అండి, దేశవాళీకాయలండి, జంగాటిగూడేనండి
ఎక్కడికా ఇది? జంగారెడ్డి గుడి తెచ్చారు, అక్కడ పంట ఎక్కువ.
పంట అండి, ఆ లోకలను.
ఓకే. ఇవి ఇప్పుడు మీ ఇందులో ఆడించిన కారం ఇది, దీంతో ఆడించిన కారం. పసుపు మీరే ఆడిచ్చింది. ఓకే. మరలా ఎల్లుల్లిపాయలు షాపు, పెద్దవి చిన్నవి గ్రేడింగ్ కూడా తీసి పెట్టేసాడు ఈయన. ఒకసారి అడుగుదాం, ఏమండి ఏంటి ఎల్లుల్లిపాయలు ఎలా వేస్తున్నారు?
అవి కేజీ 200 అండి కేజీ.
చిన్నవి.
ఇదైతే 160 అండి రేకలు, 240 అండి.
ఓకే. అవి కేజీయా?
అవి 300 అండి.
ఎందుకని?
బాగా బాగా క్వాలిటీ అండి, క్వాలిటీ ఆవకాయ.
ఎక్కడదండి ఎల్లుల్లిపాయ?
ఎంపీ అండి, మధ్యప్రదేశ్.
అంటే ఎక్కువ మీరు లాట్లో తీసుకుంటారు, మళ్ళీ మీరు వేరే చోట కొని.
గుడి వస్తాయండి పైనుంచి, ఎంపీ నుంచి వస్తాయి గుడి, అక్కడి నుంచి తెచ్చు.
ఓకే. Tadepalli Gudem మార్కెట్ నుండి వీళ్ళు తీసుకుంటారు. అసలు వీటన్నిటికన్నా ముందు సీనియర్ సిటిజన్లు ఎక్కువగా పొగ త్రాగేవారు ఎక్కువ ఇష్టపడేది పొగాకు. అన్నీ కనపడి ఈ షాపు కనపడలేదు ఏంటి అనుకున్నా నేను. పొగాకు షాపు ఇది కూడా అసలు చూడండి ఎంచక్కా పెట్టుకున్నారు. పాత రకం కాటా పట్టుకున్నాడు ఆయన, ఈ గోను పట్టాల కింద పెట్టుకున్నారు. ఈయన అడుగుదాం, భారతీయుడు ఇంచుమించు. ఏంటి ఎంత అది పావు కేజీయా? ఎంత పావు కేజీ?
పావు కేజీ 150 అండి. 150 అండి.
ఏం పొగాకు ఇది?
లంకాకండి.
ఎక్కడ నుండి తెస్తావు ఇది? అంటే జంగారెడ్డి కూడా ఉందా లేకపోతే ఇటు
ఇదండి. ఇటండి గోదావరి, తూర్పు గోదావరి అసలు.
తూర్పుగోదావరి?
ఊబలంక, చెవుడు లంక అయ్యండి.
నువ్వెంత కొంటావు కేజీ?
ఇవాళ ఇచ్చింది రేపు ఇవ్వడు, రేపు ఇచ్చింది ఎల్లుండి ఇవ్వడు. మీకు ఏం చెప్పలేను నేను అది. ఇవాళ రేటు ఇవాళదే, రేపు రేటు రేపుటిదే.
కాంట కరెక్ట్గానే ఉంటుంది అది?
కరెక్ట్గానే ఉంటుంది.
ధర్మకాటేనా?
మేము మరి ధర్మదే అనుకున్నారా?
ధర్మకాటేనా?
ధర్మకంటే మళ్ళీ అన్యాయం.
ఏదో ఒకసారి ఏది అది కాట, ఒకసారి ఏది కాట.
ఇలా ఇలా లేచేస్తారు జనం.
చాలా రోజులు అయిపోయింది అసలు. మొత్తం ఎలక్ట్రానిక్ కాటాలు వస్తే కాదులే, రాళ్ళు పెట్టులే పర్వాలేదు. అమ్మా ఇగో మన పొగాకు కాటా ఈ చాలా రోజులు అయిపోయింది అసలు. ఇలాంటి కాటాలు చూసి చాలా రోజులు అయిపోయింది. జనరల్గా ఎలక్ట్రానిక్ కాటాలు వచ్చేసినాయి ఇప్పుడు, లేకపోతే మామూలుగా ముందే కట్టలు కట్టేసి ఇస్తున్నారు.
అవి కొనుక్కోలేక అండి, అవి కొనుక్కోలేక, అవి కొనలేకుండా 2 వేలు ఎట్టి కొనుక్కోవాలంటండి. మన ఏడాదికి ఒకసారి సీల్ చేయాలంట. ఇదేముందండి, 2 ఏళ్ళు వస్తుంది, 350 400 ఎట్టి కొనుక్కుంటే. అంటే కొంచెం వేదన. అయ్యో ఎంత మీ చూసి మీ గొడవలో చూసిన పోగా తీసేసుకుంటున్నాను.
ఎంత ఎత్తున్నావు పావు కేజీ? ఎంత ఎత్తున్నావు?
150 అండి.
చూస్తున్నాం మనం ఈ పెద్దవాడు ఏవో మాట్లాడుతుంది. ఏంటి చెప్పు, నువ్వు సంతకు వచ్చావా?
బలంగా ఉన్న మరి బాబా సంతకి
ఏం కొంటున్నావు? ఏం కొన్నావు?
ఏం కొన్నాను? ఇంకా ఏం కొనలేదు. ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే వచ్చానండి,
ఇప్పుడు ఏంటి ఇక్కడ ఏం కొంటున్నావు చెప్పు? పొగాకు పొగాకు కొంటున్నావా?
ఇప్పుడే వచ్చానండి. ఇంకా లేదండి.
పొగాకు పొగాకు కొంటున్నావా నువ్వు?
ముసలాడికి పట్టుకెళ్తాకే, పట్టుకెళ్తాకే మా ముసలాడికి.
ఎవరికి? ముసలాయనకా? ఏం మరి పొగాకు మరి అన్ని జబ్బులు వస్తే లంగ్స్ అన్ని పాడైపోతాయి, మరి నువ్వు ఇంకా పెద్ద
మరి ముసలోడు అలా కాలుతారు కదా, మరి ముసలోడు కదండి, ఏదో అలా కాల్చి పడేస్తారు.
ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళిపోతే ఏమంటాడు? నువ్వు తీసుకెళ్ళలేదు మర్చిపోయానని చెప్పి ఏమంటాడు?
తిడతారు, ఏమంటారు, తిడతారు.
తిడతాడా? చూస్తున్నావు వాళ్ళ ముసలానికి తీసుకెళ్తున్నా అని చెప్తుంది పొగాకు. ఇక్కడ నుండి మరలా ఇప్పటికే మనం ఈ ఫ్రూట్ షాప్ కానీ కూరగాయలు పచారీ సరుకు అన్నీ కవర్ చేసాం. మరలా పైనాపిల్ కానీ ఇవి ఎక్కువగా ఉన్నాయి. అసలు సంత అంటే నిజంగా ఇది సంతలానే ఉందని చెప్పుకోవచ్చు. సమస్తం కూడా ఇక్కడ మార్కెట్ అంతా కూడా ఇక్కడే ఉందని చెప్పుకోవచ్చు. పైనాపిల్ కాయలు అమ్ముతున్నాడు ఇక్కడ. ఎంత పైనాపిల్?
పైనాపిల్ 20 అండి, 20 రూపాయ
20 అండి, 20 20 20.
ఒక్కొక్కటా?
ఒక్కోటి 20.
బేరం అంటే
ఇంకా బేరాలు ఉన్నాయి అంతే.
బేరాలు ఉండండి, చాకరేట్ అండి.
మరి పెద్దకాయ చిన్నకాయ ఉందిగా.
20 రూపాయ
అన్నీ ఒకటే రేటు.
పెద్దకాయ చిన్నకాయ ఉందిగా, ఇదిగో ఇది పెద్దకాయ, ఇది చిన్నకాయ.
ఏక్ పీస్ కా 20 రూపాయ పీస్. పెద్దకాయ చిన్నకాయ ఒకటే రేట్ అండి, ఒకటే రేట్ ఏక్ పీస్గా.
ఎందుకని?
రైతు అయినండి, రైతు అయినండి, రైతు ఒకటే కోత వస్తాడండి. పెద్ద చిన్న వస్తాయండి, పెద్ద చిన్న వస్తాయండి.
ఎక్కడెక్కడ ఉంటుంది పైనాపిల్? ఎక్కడెక్కడ ఉంటుంది అసలు పైనాపిల్?
పైనాపిల్ ఇదండి, ఇదివరకు రాలింగ్లో పండించేవారండి. ఇప్పుడు అలా వాళ్ళందరూ ఈ రాలింగ్ అండి రైతు అండి.
అలాగా
ఎక్కడ ఆయన అడగండి, రైతులు అడగండి, రైతు అడుగుండి, రైతు ఆయనండి.
పండించావు నువ్వు? ఏంటి ఇక్కడ పైనాపిల్ పండించావు?
శివటం థర్డ్ బ్యాటరీ అవతల శివటం.
రైతు శివటం శివటం
మాది ర్యాలింగే, ర్యాలింగ్ అయితే అండి అక్కడ బండి.
ఓకే, మనం చూస్తున్నాం ఎంత సరదాగా ఇదవుతుందంటే. మరోపక్క ఇక్కడ మరలా ఈ తినుబండారాల షాప్ కూడా చూడొచ్చు. ఏదేమైనా కూడా అంటే సంతలు కనుమరుగైపోతున్న నేపథ్యంలో సంత ఇలా ఉంటుంది అని, ఎందుకంటే రైతు బజార్కి ఎక్కువగా వెళ్తుంటారు. రైతు బజార్లే పట్టణాల్లో నగరాల్లో ఎక్కువగా ఇదవుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి సంతలకు సంబంధించి వ్యూవర్స్కి చూపించే ప్రయత్నంగా మనం చూడొచ్చు. మరలా ఇక్కడ ఇవి పచారీ సరుకునే కొద్దిగా చిన్నగా చిన్న చిన్న ప్యాకెట్లో పెట్టారని చెప్పవచ్చు. ఇక్కడ కొనేవారితో కూడా ఒకసారి మాట్లాడిద్దాం. అమ్మాయి ఏంటి, ఏం కొంటున్నారు మీరు? ఏమ్మా ఏం కొంటున్నారు?
మసాలా సరుకులు తీసుకుంటున్నాం. మసాలా సరుకులు ఇక్కడ ఏమో
మొత్తం ఏమేం కొన్నారు ఇప్పుడు సంతలో?
మేము తీసుకుంది అయితే పాపడ్స్ తీసుకున్నానండి, యాలకులు, లవంగాలు ఇవి తీసుకున్నాను.
సంతలోనా?
అవును.
ఇప్పుడు ఇవన్నీ మసాలా సరుకులు, మన మసాలా దినుసులు, పప్పు దినుసులు అన్నీ కూడా రకరకాల అప్పడాలు అన్నీ కూడా పెట్టారు. అమ్మ ఏమేమి కొన్నారు మీరు సంతలో? ఏమేమి కొన్నారు?
వెజిటబుల్స్ అండి. ఇప్పుడేమో గ్రాసరీ సరుకులు అన్నీను.
ఎంత పట్టుకొచ్చారు? సంచి చూపించండి ఒకసారి మీది. ఎన్ని రూపాయలు ఇవన్నీ?
కౌంట్ చేయలేదండి.
ఇంటికి వెళ్ళి కౌంట్ చేస్తారా?
ఆ!
మామూలుగా రైతు బజార్లు ఉంటాయి కదా, సంత ఎందుకు?
ఇక్కడ బావుంటాయండి
ఇంటికి కూడా వస్తుంటారు కదా, ఇంటికి కూడా వచ్చి పొద్దున్నే.
సంతకి రావడం అన్నీ చూసుకోవడం ఇక్కడ బావుంటుందండి. దాని గురించి.
ఓకే, అంటే ఇళ్ళకి వచ్చి కూడా అమ్ముతూ ఉంటారు. మరలా మన రోడ్డు చివర విలేజ్కి రోడ్డు చివర కానీ ఎక్కడన్నా కొంత షాపులు కూడా ఉండే అవకాశం ఉండేది. కానీ అవన్నీ కాదని తణుకు వేల్పూర్ అంటే తణుకు చాలా దగ్గరలోనే, అలాంటి తణుకు కూడా కాదని వేల్పూర్ సంత ఎంతో ప్రాముఖ్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా సంతకు సంబంధించి మొత్తం మార్కెట్కి సంబంధించి 4-5 మార్కెట్లకి సంబంధించిన వ్యవస్థ మొత్తం కూడా ఈ వేల్పూర్ సంతలోనే ఉందని చెప్పుకోవచ్చు. ఇటు అమ్మకందారులు కానీ కొనేవారు కానీ చాలా సంతోషంగా ఆడుతూ పాడుతూ బంధురికంతో పలకరించుకుంటూ కూడా బేరాలాడుతూ ఏరుతూ లేకపోతే చిరాకు పడుతూ కోపడుతున్నా కూడా ఎక్కడా గొడవలు లేవు. చాలా సరదాగా మొత్తం వ్యాపారం అంతా జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనం ఇందాక ఒక వ్యాపారి చెప్పిన షెడ్యూల్ కూడా ఉన్నాం. మంగళవారం ఎక్కడ అమ్ముతాడు, బుధవారం ఎక్కడ, గురువారం ఒక్కరోజు సెలవు తీసుకుంటాడు. జనరల్ సండే సెలవు అయితే గురువారం ఒక్కరోజు తీసుకుంటాడు. మిగిలిన 6 రోజులు కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 6 ప్రాంతాల్లో కూడా సంతలో ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. మరలా ఇంకొక మంచి స్టోరీతో మరలా కలుద్దాం. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, BIG TV, వేల్పూర్ నుండి.
For more videos like this, subscribe Big TV channel.